అందరికీ తెలిసిందే, Sunita Williams and Butch Wilmore వీళ్ళిద్దరూ ఒక 8 డేస్ ఒక క్రూ టెస్టింగ్ అని చెప్పేసి, అంటే భూమి నుంచి, నిజం చెప్పాలంటే ఒక ట్యాక్సీ టెస్టింగ్ అనుకోండి. భూమి నుంచి మనం మామూలుగా ట్యాక్సీ టెస్టింగ్ అంటే ఒక ట్యాక్సీ బండి బాగుందా లేదా అని చెక్ చేయాలంటే గేర్లు మార్చో, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి తిరుపతో, లేదంటే హైదరాబాద్ నుంచి ఇంకొక ఏరియాకు పోయి టెస్ట్ చేస్తాం. అదేవిధంగా భూమి నుంచి స్పేస్కి వెళ్ళేదానికి ఒక వెహికల్ని టెస్ట్ చేసేదానికి, ఆ వెహికల్ పేరేం పేరు? బోయింగ్ స్టార్లైనర్ అనే ఒక వెహికల్ని టెస్ట్ చేసేదానికి భూమి నుంచి ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని చెప్పేసి ఒక 30 సంవత్సరాల ముందు ఒక 5 పెద్ద దేశాలు కలిసి దాన్ని స్థాపించారు. ల్యాబొరేటరీ ప్లాంట్స్ టెస్టింగ్ కానీ, అక్కడ జీవరాశులు బతికేదానికి కానీ అవకాశాలు కానీ, లేదంటే ఏదైనా మినరల్స్ ఉన్నాయా, వాటర్ ఉన్నాయా, మనిషి బతికేదానికి అనుకూలంగా ఉందా లేదా, దీంట్లో చెట్లు బతుకుతాయా లేదా అనే టెస్టింగ్ కోసం ఒక ల్యాబొరేటరీ నిర్మించారు. దాన్నే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్గా, స్పేస్ స్టేషన్గా చెప్తారు. అయితే దాంట్లోకి చాలాసార్లు చాలా దేశాలు వెళ్ళాయి. దాంట్లో మెయిన్ రోల్ వచ్చి రష్యా యాక్చువల్గా తీసుకుంటుంది. అయితే ఏమైందంటే చాలాసార్లు 20-30 సార్లు పైమాట అమెరికన్స్ ఈ స్టేషన్కి పోయినా, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళినా కూడా దీనికి ఎక్కువ శాతం రష్యా మీద ఆధారపడి ఉంది. రష్యాలో యాక్చువల్లీ సోయాస్ అనే ఒక వెహికల్ని చాలా ఏళ్ళగా వీళ్ళు వాడుతున్నారు. అయితే మోర్ దెన్ 4 బిలియన్స్, యాక్చువల్గా 10 to 12 times వెళ్ళినా కూడా $4 to 5 billion వాళ్ళు ఖర్చు చేస్తూ ఉండడంతో అది వాళ్ళకి బర్డెన్ అయ్యి, ప్లస్ ఇంకొక దేశం మీద ఆధారపడడం ఎందుకు, మన వెహికల్నే శాంపుల్గా ట్రై చేద్దామని చెప్పేసి బోయింగ్ స్టార్ లైన్ని ప్రవేశపెట్టి దాన్ని టెస్టింగ్కి కోసం పంపించాలని ఐఎస్ఎస్కి చూశారు. అయితే టెస్టింగ్ పంపించాలి, ఒక వెహికల్ మనం టెస్ట్ చేయాలంటే ఏం కావాలి? వెల్ ఎక్స్పీరియన్స్డ్ కావాలి. ఎందుకంటే వెహికల్ బాగుందా లేదా చూసేదానికి కానీ, దాని స్టామినా ఎంత ఉందని కానీ, దాని సామర్థ్యం ఏందని కానీ, లేదా దాంట్లో ఏదన్నా ట్రబుల్ ఉంటే మళ్ళీ తిరిగి వచ్చే సామర్థ్యం కానీ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే అవుతుంది. అందుకని ఆల్రెడీ 2 సార్లు స్పేస్కి వెళ్ళి విజయవంతంగా తిరిగి వచ్చిన మన సునీత, ఏదైతే భారతీయ సంతతికి మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి ఈ విషయంలో, భారతదేశానికి సంబంధించిన ఒక మహిళ, భారతీయ సంతతికి పుట్టిన ఒక మహిళ, ఆమె ఆస్ట్రోనెంట్ అమెరికాలో. అయితే ఆమె రెండోసారి మూడోసారి ఇప్పుడు పోయింది టెస్ట్ చేసేదానికి. అయితే ఆమెని బచ్ విల్మోర్ అనే ఒక అతన్ని పంపించారు, ఎక్స్పీరియన్స్గా ఉంటే మంచిది అని. అయితే పోయిన తర్వాత 8 డేస్ ట్రిప్గా వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేదానికి దాని సాంకేతిక లోపాలు కానీ, లేదంటే హీలియం లీకేజ్ వల్ల కానీ, ప్రాబ్లం అయ్యి రాలేకపోయారు. అయితే మేము వస్తాము అని అన్నా కూడా నాసా వాళ్ళు వద్దు, రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, అది వీళ్ళు పోయింది ఎప్పుడు June 5th 2024. కానీ సెప్టెంబర్లోనే వీళ్ళని ఏదైతే తీసుకుని వెళ్ళిందో బోయింగ్ స్టార్లైనర్ అనేది తిరిగి వచ్చేసింది. ఓకే, అయితే అక్కడ వెళ్ళిన తర్వాత అసలుకి 9 months పోయిందేమో 8 రోజులు, 9 రోజులు, 10 రోజులు అని చెప్పి జస్ట్ ఒక వెహికల్స్ క్రూ టెస్టింగ్ అని వెళ్ళి ఇన్ని రోజులు ఎలా గడిపారు, వాళ్ళకి ఆహారం ఏంటి, లేదా నీళ్ళు ఏంటి, నీళ్ళ పరిస్థితి ఏంటి, ఇలాంటి చాలా డౌట్లు చాలామందికి వచ్చాయి. అయితే ఏంటంటే చాలా షార్ట్గా చెప్పేస్తాను. బేసికల్గా ఇలాంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్స్లో ఇలాంటి అంతా ఎలా ఉంటుందంటే, మనం ఏదైతే యూరిన్ చేస్తామో మన యూరిన్ కానీ మన స్వెట్ కానీ ఇలాంటివే దీన్ని ఫిల్టర్ చేసి 93 to 99% of filter చేసి అదే వాటిల్ని డ్రింక్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి, ఇది అలాగా కేజీలు కేజీలు బియ్యము, చపాతీలు ఇవన్నీ ఏముండవు. డ్రై ఫ్రూట్స్ అని మీకు తెలిసిందే, డిహైడ్రేటెడ్ ఫుడ్, దాంట్లోకి సంబంధించిన కప్పు ప్యాకింగ్ ఏదైతే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ కప్పు ప్యాకింగ్స్లో ఇలాగే ఉంటుంది. సో దానికి తగినంత ఉనింది. ప్లస్ ఇక్కడి నుంచి కూడా స్పేస్ ఎక్స్ వాళ్ళు రెగ్యులర్గా టచ్ ఫాలో అప్ చేసి వాళ్ళు కూడా పంపించారు కాబట్టి ఇది సాధ్యమైంది. ఇంకొకటి అయితే పోయింది 8 రోజులకైనప్పుడు తిరిగి వచ్చేది 9 నెలలు ఎందుకు పట్టింది, తొందరగా మళ్ళీ పంపించి తీసుకొని రావచ్చు కదా అంటే అంత ఆషామాషి కాదు. కింద పైకి పోయిన వాళ్ళు తిరిగి వచ్చేదానికి అనుగుణంగా మళ్ళీ ఒక వెహికల్ చూసుకోవాలి కాబట్టి అన్నీ టెస్ట్ చేసి ఈ 8 months test చేసి మళ్ళీ స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ అనే వెహికల్ను పంపించి వాళ్ళని 19వ తారీఖు ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం 19వ తారీఖున 3
We're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves.
మనము భారతీయులు మొత్తం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే ఇండియన్ సంతతికి పుట్టిన sunita williams ఇప్పుడు ఆమెని స్పేస్కి ఒక రాణిలాగా భావిస్తున్నారు. ఎందుకంటే గంటల సంఖ్య, ఎన్ని రోజులు స్పేస్లో ఉండడం కానీ, ప్లస్ ఆ స్పేస్లో వాక్ చేయడం కానీ, స్పేస్ వాక్లో కానీ ప్రతి దాంట్లో ఆమె సామర్థ్యం పెరిగింది, ఆమె ఉన్న సమయం పెరిగింది, గంటల వ్యవధి పెరిగింది, వేసిన అడుగులు పెరిగాయి. కాబట్టి ఆమెని స్పేస్కి రాణిలాగా భావిస్తున్నారు అంటే అది మనం గర్వకారణం. ఇంకోటి, స్పేస్ అభిమానులకు కావచ్చు, స్పేస్ మీద ఎలా ఉంటారు అనే దానికి కావచ్చు, ఇలాంటివన్నీ మనము ఉన్నప్పుడు జరగడం మన ఒక అదృష్టంగా భావిస్తూ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ కానీ నేను ఏదైనా కంటెంట్ ఈ వీడియోకి సంబంధించింది మిస్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you very much.